హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే నేను egg pickel అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఎప్పటి నుంచో చికెన్ pickel చేద్దాం అనుకుంటున్నానండి, ఎందుకు అవ్వట్లేదు. ఈసారి అయితే తప్పకుండా చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా egg pickel అయితే సూపర్ పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందండి. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు, ఎందుకంటే నేను చేసిన తర్వాత తిన్న తర్వాత మీకు చెప్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుకైతే దీనికి ధనియాలు ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను, అలాగే జీలకర్ర ఒక స్పూను, అలాగే ఆవాలు ఒక స్పూను, మెంతులు ఒక ముప్పావు స్పూన్ తీసుకోండి. ఇంకా మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు, యాలక్కాయలు, లవంగాలు, చెక్కండి. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను వీటికి ఒక ఆరు eggs అయితే తీసుకున్నానండి. ఈ eggs ని ఒక గిన్నెలో వేసేసుకుని పసుపు, పెప్పర్ పౌడరు, అలాగే సాల్ట్ కొంచెమేనండి, కొద్దిగా వేసాను నేను. ఇవన్నీ వేసేసి ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఎప్పుడైనా ఇంట్లోనే అప్పుడప్పుడు ఆమ్లెట్లు గట్రా వేయమంటారు కదా, కానీ మీరు ఎలా pickel చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఇంకా రెడీగా అయితే ఉంటుంది. ఇంకా ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుని ఒక గిన్నె అయితే తీసుకోండి. దీనికి ఆయిల్ అయితే గ్రీజ్ చేసేయాలి. ఇంకా మరీ వెడల్పు అయితే తీసుకోకండి, కొంచెం లోతు సన్నగా కొంచెం వెడల్పు తక్కువ ఉన్నదే తీసుకోండి, ఎందుకంటే జున్నులో అయితే మనకి థిక్గా రావాలి పీసెస్ అయితేని. ఇంకా దీన్ని అయితే డబుల్ బాయిలింగ్ అయితే చేయాలి. మనం జున్ను ఎలా చేస్తామో అలాగే ముందుగా వాటర్ వేసేసుకున్నాను ఒక గిన్నెలోని. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం egg మిశ్రమం వేసాం కదండి, ఈ గిన్నె అయితే పెట్టేసుకుని పైన ఒక ప్లేట్ అయితే కవర్ చేసేయండి. మీరు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇంక ఇప్పుడు స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అలాగే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా అదైతే ఉడుకుతుంది. ఈ లోపు అయితే మనం స్పైసెస్ తీసుకున్నాం కదండి, ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకోండి. దగ్గరుండి నెమ్మదిగా కలుపుకుంటూ మనం డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. కొంచెం టైం టేకింగ్ అయితే ఉంటుంది, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసేయండి. నేను ఎప్పటి నుంచో చికెన్ అనుకున్నాను, కానీ దానికి బదులుగా ముందైతే egg pickel అయితే ఇంకా ట్రై చేసేసాను. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్ లాగా అయితే చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను కదని చెప్పి మొత్తం క్వాంటిటీ అయితే వేయలేదు, ఇది చేసుకున్నాను కానీ భయపడి. కానీ మీరైతే ఈ క్వాంటిటీ నేను చెప్పిన మెజర్మెంట్లు అయితే వేసేసుకోండి. కొంచెం గ్రేవీ నాకు తక్కువైంది, మీకైతే ఇంక పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇలా చేసుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం egg మిశ్రమాన్ని వేసాం కదా, ఇది ఒకసారి మీరు చూసుకోండి. కొంచెం మీరు నైఫ్ కానీ ఏమన్నా పెట్టి స్పూన్ కానీ పెట్టి చూస్తే మరీ పల్చగా ఉంటే మరి కాసేపు అయితే మీరు కూడా ఉడకనివ్వండి. ఇంకా కరెక్ట్గా అయితే వచ్చేసింది. పక్కన పెట్టేసి వేడిగా ఉన్నప్పుడు అయితే తీయకండి, కొంచెం చల్లారిన తర్వాత తీయండి. నేను ఇంకా గిన్నెలో ఉండగానే ఇలాగా పీసెస్ కింద అయితే కట్ చేసేసుకున్నాను.
మనకి నచ్చిన విధంగా ఇలాగ చిన్న చిన్న పీసులాగా అయితే కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోండి. మీకు వీటికి కూడా ఎక్కడ తడి తగలకుండా చూసుకోండి. ఇంకా నాకు కొంచెం పెద్ద పీసులు ఏమని చెప్పి వీటిని ఒక చిన్న చిన్నగా అయితే కట్ చేశాను. ఇక మనం వీటిని ఆయిల్లో వేయగానే పొంగినట్టు అవుతాయండి. చూసి మీరు భయపడకండి అవి పేలుతాయేమని. అవి పొంగినట్టు పొంగుతాయి, మరలా ఆయిల్లో తీయగానే అవి మొత్తం అణిగిపోతాయండి. అందుకని చెప్పి మీరు చిన్నగానే కట్ చేసుకోండి, ఎందుకంటే అవి పొంగి పెద్దవిగా అవుతున్నాయి. చిన్న పీసులు అయితే బాగుంటాయి. నేను ఇంకా ఇది కట్ చేశాను కానీ ఇవి కూడా నాకు పెద్దవైపోయినాయి. ఇలా అన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి. ఇక మీరు ఈ రెసిపీ చూసిన తర్వాత తప్పకుండా అయితే మీరు ట్రై చేస్తారు. ఇలా అన్ని పీసెస్ కొని కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నారు కదా. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదండి, అదే కడాయి తీసేసుకోండి. అందులోని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. మీరు క్వాంటిటీ చూసుకుని దానికి తగ్గట్టుగా ఆయిల్ అయితే వేసుకోండి. కావాలంటే మీరు మరలా కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ముందుగా కొంచెం అయితే తక్కువ వేసాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదండి, ఈ పీసెస్ని వేసుకోవాలి. ఇవి కొంచెం సైడ్గా మూత పెట్టి వేయించుకోండి. అవి ఎందుకంటే పొంగుతాయి, పొంగినప్పుడు పేలుతాయని భయపడతారు. సైడ్కి మూత పెట్టుకుని కవర్ చేస్తూ వేయించుకోవాలి. ఇలా ముందుగా కొన్ని పీసెస్ అయితే వేసేసుకుని ఇంకా వేయించుకున్నాను. మరి హై ఫ్లేమ్లో అయితే పెట్టేయకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేయించుకోవాలి వీటిని అయితే. చూసారు కదా, టైం టేకింగ్ అయితే ఎక్కువ ఉందని అనుకుంటున్నారు కదా, బట్ అందరికైతే బాగా నచ్చుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. మనం ఎక్కువగా చికెన్ పికిలే విన్నాం కదా, ఎగ్ పికిల్ అయితే చాలా తక్కువగా పెడుతూ ఉంటారు. కానీ మీరు ఈ ఈ విధంగా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే మీకు ఇంకా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. నేను ఇంక ముందు గరిటె పెట్టకుండా కడాయిని పట్టుకుని అటు ఇటు తిప్పుతూ అయితే వేయించుకున్నాను. చూసారు కదా మనకి egg అన్నది ఎలా పొంగుతుందో, అలా పీసులు కొంచెం కొంచెం సైజ్ అయితే పెద్దవి అవుతున్నాయి. ఇక నాకు భయమేసి ఇంకా లాస్ట్లో కొంచెం మూత పెడుతూ అలా వేయించుకున్నాను. ఇంకా ఇవైతే వేగిపోయినాయి. వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకున్నా. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని మీరు వేయించుకోవాలి.
మిగతా వాటిని కూడా వేసేసి ఇలాగ కొంచెం ఎర్రగా అయితే వేయించుకున్నాను. మరీ బాగా డీప్ ఫ్రై బాగా ఫ్రై అయితే చేసేకండి. చూసారు కదా మనకి తీసినప్పటికి ఎలా అయిపోయినాయో. ఇంకా వీటిని అయితే ఇంకా అలా పక్కన పెట్టుకున్నాను. మనం ముందు వేయించుకున్నవి అయితే ఇలా ఉన్నాయి. ఇప్పుడు వేగుతున్నవి అయితే చూసారు కదా, అలా మొత్తం పొంగి పెద్దవిగా ఉన్నాయి. మనం ఎప్పుడూ రొటీన్గా చేసుకుంటాం కదా egg పులుసు, అలాగే ఉక్రి ఇవన్నీ కూడానండి. కానీ ఇలాగైతే మీరు ట్రై చేసేసుకోండి. ఇంకా ఎక్కువ రోజులు కూడా మనకు ఉంటుంది నిల్వ అయితేని. ఎందుకంటే మనం లాస్ట్లో నిమ్మరసం కూడా కలుపుతాము, కొంచెం నిల్వ ఉంటుంది పచ్చడి అన్నది. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసాను నేను. మీరు ఒక స్పూన్ అండ్ హాఫ్ అయితే వేసుకోండి. ఇలా వేయటం వల్ల కొంచెం గ్రేవీ అన్నది మీకు కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి. చూసారుగా నురగలాగా అయితే వచ్చేసింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మసాలా పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ని అయితే మీరు మొత్తం అయితే వేసేసుకోండి. నేను ఇలా కొంచెం కొంచెంగా ఒక త్రీ స్పూన్స్ అయితే వేసాను, కొంచెం అయితే ఉంచేసాను. మరి కొంచెం స్పైసెస్ ఎక్కువ ఘాటు ఎక్కువ ఉంటుందని భయపడ్డాను, కానీ మొత్తం వేసినా సరిపోదును. అలా చేసినా కూడా టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంది. చూసారు కదా, కొంచెం వేగిన తర్వాత మీరు మీ మీ కారాన్ని బట్టి ఎంత కావాలో చూసుకుని అయితే వేసుకోండి. ఇలా కారం కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇంకా మీకు సాల్ట్ చూసుకుని ఎంత కావాలో చూసుకుని సాల్ట్ కూడా అందులోనే వేసేసుకోవాలి. నేను తర్వాత మసాలా పౌడర్ కూడా మరలా వేసాను, అలాగే కారం కూడా కొంచెం వేసాను. ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఈ egg పీసెస్ అనేవి వేసేసి మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆన్లో ఉంచుకోండి, ఆఫ్ చేసేయండి. నేనైతే ఆఫ్ చేసేసాను, స్టవ్ మీద పెట్టి కలుపుతున్నాను. ఇలా అయితే మీరు కలిపేసుకోవచ్చు. ఇంకా ముక్కలు విడిపోతే నేను భయపడిన అవసరం లేదండి, మీరు గరిటెతోటే ఇంకా కలిపేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేట్టు కలుపుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే దీనికి నిమ్మరసం అండి. నిమ్మరసం అయితే వేసుకోవాలి కంపల్సరీ. ఇంకా నేను ఒక నిమ్మకాయ అయితే వేసుకున్నాను.
కొంచెం రసం ఉన్నది తీసుకోండి. మొత్తం అయితే ఇలా ఒక నిమ్మపండు అయితే వేసుకుని రసం అయితే వేసుకున్నాను. ఇది మాత్రం పూర్తిగా చల్లారిన తర్వాత మీరు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోండి. చూసారు కదా, egg pickel అయితే రెడీ అయిపోయింది. కానీ మనం ఏదైనా పచ్చడి పెట్టామంటే నెక్స్ట్ డే అయితే టేస్ట్ చేస్తాము. కానీ ఇది వెంటనే ఇంకా టేస్ట్ అయితే చేస్తారు, చాలా బాగా నచ్చింది అందరికీ కూడానండి. ఇంకా చూసారు కదా, egg pickel అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకా దీన్ని అయితే నేను వేడి వేడి అన్నంలో వేసుకుని ఇంకా అందరికైతే టేస్ట్ అయితే చూపించాను. మన ఆవకాయ లాస్ట్లో ఎలా తింటామో అలాగే అందరికీ ముద్దలు కలిపి అయితే పెట్టానండి. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా. Please subscribe my channel.